Hi friends, welcome to my channel. మనకి HIKINEX అనే ప్రముఖ సంస్థ నుండి ఒక మంచి జాబ్ నోటిఫికేషన్ రిలీజ్ అయింది. అది కూడా ఏంటంటే రిమోట్ జాబ్ అనమాట. అంటే మనం ఇంటి నుండే పనిచేసుకునే అవకాశం కల్పిస్తున్నారు. దీనికి per hour one eighty seven వరకు పే చేస్తారండి. అంటే మనం మంత్లీ థర్టీ థౌజండ్ వరకు కూడా సంపాదించుకోవచ్చు. సో ఇదేంటంటే డేటా ఎంట్రీ వర్క్ ఉంటుంది. అంటే వర్చువల్ అసిస్టెంట్ అని పోస్ట్ ఇస్తున్నారు. మీకు మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉంటే ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు. జాబ్ డీటెయిల్స్తో పాటు ఎలా అప్లై చేసుకోవాలి అనేది కూడా నేను క్లియర్గా చూపిస్తానండి. కాబట్టి వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. ఈ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చూద్దామండి. ఇదేంటంటే HIKINEX అనే కంపెనీ ఇంటర్నేషనల్ కంపెనీ అనమాట. ఇది వీళ్ళు వర్చువల్ అసిస్టెంట్ పోస్ట్కి రిలీజ్ చేస్తున్నారు. దీనికి ఏంటంటే మనకి కాంట్రాక్ట్ బేసిస్ ఉంటుంది, అసోసియేట్ అనమాట. ఇది రిమోట్ అంటే ఏంటంటే వర్క్ ఫ్రమ్ హోమ్, ఎక్కడి నుంచైనా చేసుకోవచ్చు అనమాట. జాబ్ సమ్మరీ ఏముంటుందంటే the virtual assistant job involves providing remote administrative, technical or creative support to individuals or organizations. అంటే మనం ఏంటంటే రిమోట్ అంటే ఎక్కడి నుంచి అయినా కూడా administrative, technical or creative support అనేది మెన్షన్ ప్రొవైడ్ చేయాలన్నమాట. సపోర్ట్ అనేది మేము ప్రొవైడ్ చేయాలి ఇండివిజువల్స్కి కానీ లేదంటే ఆర్గనైజేషన్స్కి కానీ. ఇక్కడ రెస్పాన్సిబిలిటీ ఏంటో క్లియర్గా చూద్దాము. ఈమెయిల్ మేనేజ్మెంట్ అంటున్నారు. Efficiently sort and organize emails, respond to routine enquiries and prioritize critical communications for our clients. ఇప్పుడు మీరు మనకి క్లయింట్స్ ఎవరైనా మీ మెయిల్ పెట్టినా కూడా దానికి మీరు రెస్పాండ్ అవ్వాలి, ఆ ఎంక్వైరీస్కి క్లియర్ చేస్తూ ఉండాలన్నమాట. ఇప్పుడు ఎవరైనా ఎంక్వైరీస్ కానీ ఏమైనా మెయిల్స్ పెట్టినప్పుడు మనము వాళ్ళకి రిప్లై ఇస్తూ మెయిల్స్ అనేది పెట్టాలి, అది సాల్వ్ చేయాలి. Calendar management, manage scheduling manage scheduling, send reminders and coordinate appointments across different time zones. అంటే ఏంటంటే షెడ్యూల్ చేస్తారు కదండి, సో అది మేనే షెడ్యూల్స్ అనేవి మేనేజ్ చేయాలి, రిమైండర్స్ పంపిస్తూ ఉండాలి. అపాయింట్మెంట్స్ అనేది కూడా మీరు క్రా అక్రాస్ డిఫరెంట్ జోన్స్ అంటున్నారు. అంటే ఇప్పుడు వేరే వేరే కంట్రీస్లో వేరే టైమింగ్స్ ఉంటాయి కాబట్టి అవి చూసుకొని పంపాలన్నమాట మనం. Meetings, organize schedule, organize schedule and facilitate virtual meetings. ఇప్పుడు మీటింగ్స్ జరుగుతాయి కదా, అవన్నీ కూడా మనం ఆర్గనైజ్ చేసి షెడ్యూల్ చేయాలి. Providing necessary technical support, documentation and note taking support. So technical support, documentation ఇవన్నీ కూడా ప్రొవైడ్ చేయాలన్నమాట. Social media and website management, maintain and update social media and websites. Social మీడియాలో మనము అప్డేట్ చేస్తూ ఉండాలి. అదేంటి, ensuring engagement and up to date information for our clients audiences. So up to date information అనేది మనం అప్డేట్ చేస్తూ ఉండాలన్నమాట సోషల్ మీడియాలో.
Presentations: develop and format engaging presentations for various business needs, translating complex data into visually compelling formats. ఇప్పుడు మనకి మన బిజినెస్ పర్పస్ కోసం ఏ ఫార్మాట్లో కావాలో దాన్ని ట్రాన్స్లేట్ చేసుకొని ప్రజెంట్ చేసే ప్రజెంటేషన్స్ ఇస్తూ ఉండాలన్నమాట. Excel spreadsheets: organize and analyze data using Excel, creating reports, charts and visualizations. అంటే ఇప్పుడు మనకి ఎక్సెల్ షీట్స్ ఉంటాయి కదా, స్ప్రెడ్ షీట్స్, దానిలో మనకు కావాల్సిన డేటా అనేది తయారు చేసుకొని రిపోర్ట్స్ క్రియేట్ చేయటము, చార్ట్స్ అండ్ విజువలైజేషన్స్ అవన్నీ కూడా మనం చేయాలన్నమాట. Document drafting: prepare and format documents, reports and emails adhering to clients specific standards and requirements. ఆ డాక్యుమెంటేషన్ అనేది మనం డ్రాఫ్ట్ చేయాలి మన రిపోర్ట్స్ని బట్టి, ఈమెయిల్స్ని బట్టి, అంటే వర్క్ని బట్టి ఏం కావాలి అనేది అవన్నీ కూడా డాక్యుమెంటేషన్ చేసుకోవాలి. Data entry: perform accurate data entry tasks, ensuring ensuring confidentiality and integrity of information. ఈ డేటా ఎంట్రీ వర్క్స్ టాస్క్స్ అనేసి చేయాలండి. అదేంటంటే కాన్ఫిడెన్షియల్ ఇన్ఫర్మేషన్ అనేది మనం మెయింటైన్ చేయాలన్నమాట. Project management: assist with project organization, track progress using management tools and communicate up to date updated to stakeholders. So ఈ మన ప్రాజెక్ట్ మేనేజ్మెంట్, ప్రాజెక్ట్ ఏదైతే ఉందో దాన్ని అంతా ప్రోగ్రెస్ అనేది మేనేజ్ చేస్తూ మేనేజ్మెంట్ టూల్స్ ఉపయోగించుకొని అది ప్రో ట్రాక్ చేసుకోవాలి. అంటే ఎప్పటి వరకు అయింది, ఎంత అయింది, ఏంటి, ఇదంతా ఉంటుంది కదా. సో ఆ డీటెయిల్స్ అనమాట. Customer support: deliver exceptional customer service, handling enquiries and directing customers to appropriate resources. మనకు కస్టమర్ సపోర్ట్, కస్టమర్ సర్వీసెస్ మంచిగా ఇవ్వాలన్నమాట. ప్లాన్ చేసి హ్యాండిల్ చేయాలి, వాళ్ళు ఇచ్చిన ఎంక్వైరీస్కి మనము హ్యాండిల్ చేసే విధంగా ఉండాలన్నమాట. వాళ్ళు సాటిస్ఫై చేయాలి వాళ్ళని. Planning and research: support event and project planning with meticulous coordination and conduct comprehensive research for client projects. ఇప్పుడు క్లయింట్ ప్రాజెక్ట్స్కి మనం ప్లానింగ్ అనేది చేసుకోవాలి and at the same time coordinate చేసుకుంటూ అది ఎంతవరకు వచ్చింది ఏంటనేది కూడా మనం రీసెర్చ్ చేసుకుంటూ ఉండాలి. Financial support: provide basic book keeping tasks including handling invoices, preparing final reports and maintaining financial records. So ఫైనాన్షియల్గా ఉండే రికార్డ్స్ అన్ని డేటా అంతా కూడా మనం బుక్ కీపింగ్ టాస్క్స్ అంటే రికార్డ్ చేస్తాం కదా, బుక్స్లో రికార్డ్ చేసేది కానీ ఇన్వాయిస్లు హ్యాండిల్ చేయటం కానీ ఇవన్నీ ఉంటాయి కదా, రిపోర్ట్స్ అనేవి కూడా కరెక్ట్గా మెయింటైన్ చేసుకోవాలన్నమాట. సో దీనికి డిజైర్డ్ స్కిల్స్ అండ్ క్వాలిఫికేషన్స్ ఏం కావాలి అంటే excellence in written and verbal communication adapted to various business needs.
వెర్బల్ కమ్యూనికేషన్ అనేది కంపల్సరీ ఉండాలండి. ఆర్గనైజేషనల్ స్కిల్స్ ఉండాలి, అంటే కోఆర్డినేషన్ మంచిగా చేస్తుండాలన్నమాట. డెడ్ లైన్స్ వస్తాయి, అవన్నీ కూడా కంప్లీట్ చేయాలి. Technological proficiency, skilled in office software and highly adaptable to new technologies. అంటే కొత్తవి మనం నేర్చుకునే విధంగా మనం ఇంట్రెస్ట్ చూపించాలన్నమాట. ఆ స్కిల్స్ అనే సాఫ్ట్వేర్ స్కిల్స్ ఉంటాయి కదా వాటికి. Problem solving, independent in addressing challenges with effective solutions. ఏదైనా ఇష్యూ వచ్చినప్పుడు మీరే సాల్వ్ చేసే విధంగా ఉండాలన్నమాట. కస్టమర్ సర్వీస్, ఇప్పుడు కస్టమర్ సర్వీస్ ఉంటుంది కదా మనకి, వాళ్ళకి ఏమైనా ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా వాళ్ళది అర్థం చేసుకొని సాల్వ్ చేసి కరెక్ట్గా ప్రొఫెషనల్ వేలో అన్నీ కూడా సాల్వ్ చేసే విధంగా ఉండాలన్నమాట. Experience as virtual assistant or administrative support or similar role, preferably in a remote context. అంటే మ్యాండేటరీ కాదు, ఫ్రెషర్స్ అయినా అప్లై చేసుకోవచ్చు, బట్ ఉంటే బెటర్ అని చెప్తున్నారనమాట మీకు. Flexibility to work across different time zones as required by U S based clients. So flexibility అంటే మనకి ఇంటి నుండే కాబట్టి ఏ టైంలో అయినా ఫ్లెక్సిబుల్ ఉండేటట్టు చూసుకోవాలి. యూఎస్ బేస్డ్ కాబట్టి వాళ్ళ టైమింగ్స్ మన టైమింగ్స్ వేరు కాబట్టి అలా చూసుకోవాలి. Detail oriented with strong independent work ethic and problem solving skills. మనం స్ట్రాంగ్ ఇండిపెండెంట్ వర్క్ అంటే ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మనంతట మనమే చేసుకునేలాగా అండ్ ప్రాబ్లమ్ సాల్వింగ్ స్కిల్స్ అయితే ఉండాలన్నమాట. Fluency in English is a must. ఇదేంటంటే ఎంప్లాయ్మెంట్ టైప్ కాంట్రాక్ట్ అంటున్నారు, వన్ ఇయర్ పాసిబిలిటీని బట్టి ఎక్స్టెండ్ చేస్తారు. కాంపెన్సేషన్ మీకు ఇప్పుడు దీనికి వర్క్కి ఎలా ఉంటుందంటే హవర్లీ బేసిస్ ఉంటుంది. హవర్ రేట్ ఎంత అంటే minimum one twenty five rupees నుంచి maximum one eighty seven rupees వరకు ఇస్తున్నారు. సో మనం ఎన్ని గంటలు వర్క్ చేస్తే అంత అనమాట. అంటే ఇప్పుడు డాలర్ రేట్ మీకు అప్రాక్సిమేట్లీ ఎయిటీ త్రీ రూపీస్ ఉంది కాబట్టి ఎన్ని అవర్స్ చేస్తే అంతే ఇంటూ ఎయిటీ త్రీ క్యాలిక్యులేట్ చేసుకోవాలి. Work schedule Monday through Friday, working days five days మాత్రమే ఉంటుంది. అయితే నైట్ షిఫ్ట్లు కూడా మీరు కంఫర్ట్గా చూసుకోవాలి. Eight A M to five P M లేదంటే eight thirty P M to five thirty A M, ఏ షిఫ్ట్లో అయినా కూడా మనం మన ఫ్లెక్సిబుల్ టైమింగ్స్లో చేసేటట్టు చూసుకోవాలి. Location remote, work from home అంటున్నారు. ఇంటర్నెట్ రిక్వైర్మెంట్ అయితే ఉండాలి మనకి. స్పీడ్ అనేది మినిమం ఫిఫ్టీ ఎంబీపీఎస్ ఉండాలన్నమాట. ల్యాండ్ కనెక్షన్ మంచిగా ఉండాలి వర్క్ చేయడానికి. సో మీకు మినిమం ఎయిటీన్ ఇయర్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చండి. ఇంగ్లీష్ మాట్లాడాలి అండ్ డేటా ఎంట్రీ వర్క్స్ ఇవన్నీ కూడా సింపుల్ వర్క్సే. సో మనం హ్యాండిల్ చేసుకునే విధంగానే ఉన్నాయి కాబట్టి చూసుకోండి ఫ్రెండ్స్. ఇది ఎలా అప్లై చేయాలి అంటే డైరెక్ట్ HIKINEX డాట్ కామ్కి వెళ్ళి కెరీర్స్ ఉంటుంది ఆప్షన్. HIKINEX వెబ్సైట్కి వెళ్ళాను నేను. సో ఇక్కడ ఇండియా రిమోట్ అంటున్నారు కాబట్టి కాంట్రాక్ట్ వర్చువల్ అసిస్టెంట్ డీటెయిల్స్ వచ్చింది కదా.
ఇక్కడ మీరు అప్లోడ్ రెజ్యూమ్ ఇది క్లిక్ చేస్తే మన రెజ్యూమ్ ఎక్కడ ఉందో అప్లోడ్ చేయాలి మీ సిస్టమ్ నుండి. అదేవిధంగా పర్సనల్ డీటెయిల్స్ అన్నీ కూడా మెన్షన్ చేయాలన్నమాట. ఫోన్ నెంబరు, ఎక్స్పీరియన్స్ ఉంటే యాడ్ చేసుకోవాలి. ఎడ్యుకేషన్, సమ్మరీ, కవర్ లెటర్ అంటే బ్రీఫ్గా మీ గురించి రాయండి. సబ్మిట్ అప్లికేషన్, అప్లికేషన్ సబ్మిట్ చేయండి. ఇలా అయినా అప్లై చేయొచ్చు, లేదంటే ఇండీడ్లో మీకు రెజ్యూమ్ ఉంటే దాని ద్వారా కూడా అప్లై చేయొచ్చు. అదేవిధంగా లింక్డ్ఇన్లో కూడా అప్లై చేయొచ్చు. ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్.
మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్గా అనిపిస్తే లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా లేటెస్ట్ జాబ్ డీటెయిల్స్ కావాలి అంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, లేదంటే డిస్క్రిప్షన్లో మెయిల్ ఐడి మెన్షన్ చేసాము, దానికి కూడా మీరు మెయిల్ చేయొచ్చు. Thank.